తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. భువనగిరిలో పదవ తరగతి చదువుతున్న ఇద్దరు మైనర్ బాలికలు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే దీని వెనక కారణాలేంటి, దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు అనే విషయాలపై చర్చించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ political analyst and social activist Krishna Kumar గారు. ఇప్పుడు ఇప్పుడు ఆమె అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మనం చూసుకున్నట్లయితే ఇలాంటివి జరగకూడదు, కానీ సరే, అసలు భువనగిరిలో ఇద్దరు మైనర్ బాలికలు, చిన్న పిల్లలు, వాళ్ళకి ఇంకా సరిగా ఏమీ తెలియదు, వాళ్ళు సూసైడ్ చేసుకోవడం జరిగింది. అంటే తరచూ మనం ఇంతకు ముందు కూడా ఇలాంటి ఘటనలు చాలా చూసాం. గురుకులాలలో అయితే ఏంటి, హాస్టల్స్లో అయితే ఏంటి, ఇలాంటి జరగటం. అంటే వీళ్ళందరూ ఎందుకు ఇంత చిన్న వయసులోనే అంత పెద్ద బాధ ఏముందని సూసైడ్ చేసుకున్నారు? దీని వెనక కారణం ఎవరు అసలు? అంటే మనం ఎవరిని బాధ్యులుగా చూపించాలి ఇక్కడ?
అంటే ఇప్పుడు వాళ్ళు ఇంట్లో లేరు కాబట్టి మనం తల్లిదండ్రుల్ని పెద్దగా తప్పు పట్టలేం.
ఎస్,
హాస్టల్లో ఉన్నారు, స్కూల్కి వెళ్తున్నారు, హాస్టల్ నుంచి స్కూల్కి, స్కూల్ నుంచి హాస్టల్కి, ఎప్పుడన్నా ఒకసారి సెలవులకి ఇంటికి. ఈ హాస్టళ్ళు, హాస్టల్లో వాతావరణము, వార్డెన్ల దురాగతాలు, హాస్టల్ వార్డెన్ తాలూకు చుట్టాల దురాగతాలు, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అమీన్పూర్లో ఒక హాస్టల్లో ఒక పాప, జస్ట్ పదమూడేళ్ల పాప, ఆ హాస్టల్కి వచ్చే కొంతమంది రాజకీయ నాయకుల అకృత్యాలకు బలైపోయింది. సహాయం చేస్తాము అని అంటూ రావటం, వాళ్ళు వచ్చిన తర్వాత అలా ఆ జరిగిన విషయాలు, ఆ తర్వాత ఆ పాప గా అనారోగ్యం పాలవటము, హాస్పిటల్కి తీసుకెళ్ళటము, హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళటము, ఇంటి దగ్గర నుంచి మళ్ళీ బలవంతంగా నింబోలి హా హోముకు తీసుకురావటము, ఇదంతా గడిచి ఆ పాప చనిపోయింది. చనిపోతే ఆ తర్వాత దాన్ని ఒక కేసు నిజ నిర్ధారణ కమిటీలు, ఉమెన్ అండ్ మనకి హైదరాబాద్లో ఉమెన్ అండ్ ట్రాన్స్జెండర్ జేఏసీ ఉంది. ఆ జేఏసీగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి మొత్తం అంతా కనుక్కొని దాని మీద కేసు పెట్టించి సంవత్సరం లోపు మనం ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి మనం శిక్షలు వేయించగలిగాం. అయితే ఇప్పుడు అలాగే ఇప్పుడు ఈ ఈ విషయంలో అంటే ఇది ఎందుకు నేను చెప్పానంటే ఎక్కువ రోజులు కాల, జస్ట్ మూడు సంవత్సరాలు అయింది. ఆ విషయంలో కూడా అసలు ఆ పాపని హాస్పిటల్లో ఉంచకుండా ఇంటికి పంపించేయటము, ఇంటి ఇంటి దగ్గర నుంచి నింబోలి అడ్డాకు తీసుకురావటం, ఇదంతా ఎందుకు చేశారు అంటే ఆ పాప ఆరోగ్యం క్షీణిస్తుందని తెలుసు. ఆ పాప నిజాలు చెప్పకుండా ఉండడం కోసం, నోరు నొక్కేయటం కోసమే ఇంట్లో వాళ్ళనే నిందితులుగా చేసి హాస్టల్లో పెట్టడము ఇవన్నీ చేశారు. కానీ మన అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో జేఏసీ వాళ్ళు, వీళ్ళు పట్టుబట్టి ఆ కేసుని ఏదైనా ఒక అంతు చూడాల్సిందే అని చెప్పి చేశారు. ఆ హాస్టల్ వార్డెను సస్పెండ్ చేశారు, కేసు పెట్టారు. ఎవరైతే ఒక అతను రెగ్యులర్గా హాస్టల్కి వస్తున్నాడో అతనికి శిక్ష పడింది. ఆమె తమ్ముడికి, వార్డెన్ తమ్ముడు కొడుకు కొడుకు ఆయనకి శిక్ష పడింది. ఏది ఏమైనప్పటికీ ఈ శిక్షలు పడినప్పటికీ కూడా ఎందుకు వాటిని వీళ్ళు హెచ్చరికలుగా ఎందుకు తీసుకోవట్లేదు, మార్పు రావట్లేదు.
మార్పు రావట్లేదు,
ఇది ఇది పెద్ద క్వశ్చన్.
చూసి కూడా పర్వాలేదులే అనేసి మళ్ళీ అదే పనులు రిపీట్ చేయడం.
ఇప్పుడు ఇది ఎలాంటిదే సిమిలర్ కేసు ఇది ఇది కూడా అంటే దీనికి ఇంకొంచెం మలుపులు ఉన్నాయి, కానీ హాస్టల్ వార్డెనే మూల కారణం అనేది తేలింది. ఇప్పుడు హాస్టల్లో ఏం జరిగినా, హాస్టల్ బ్రహ్మాండంగా నడిచినా, దరిద్రంగా తయారైనా హాస్టల్ వార్డెన్దే ఉంటుంది.
యాజమాన్యం
యాజమాన్యం హాస్టల్ యాజమాన్యమే, వార్డెనే మరీ ముఖ్యంగా వార్డెన్ కావచ్చు, వార్డెన్ని పర్యవేక్షించే పైన వాళ్ళు కావచ్చు, లేదంటే ఆమె కింద స్టాఫ్ కావచ్చు. పిల్లలదే ఉందండి, వాళ్ళు ఏం చేస్తారు, పెడితే తింటారు, లేదు పెట్టకపోతే కొన్ని హాస్టల్స్ తిండి కూడా సరిగా పెట్టరు, పెట్టకపోతే కూడా ఏమీ చేయలేరు వాళ్ళు, పాపం పసి ప్రాణాలు. ఏదో స్కూల్కి వెళ్తారు వస్తారు, ఏదో ఎంత తొందరగా ప పదో తరగతి అయిపోతుందా అని చూసేవాళ్ళు ఉంటారు. సరే, ఈ హాస్టల్లో ఇప్పుడు ఈ భువనగిరి హాస్టల్ దగ్గరికి వచ్చేసరికి మనం నేపథ్యంగా చూసుకుంటే మళ్ళీ ఇక్కడ హాస్టల్ వార్డెనే విలను. హాస్టల్ వార్డెను హాస్టల్ వార్డెను పైన ఇంకొక ఆయన ఎవరైతే ఉంటారో ఆయనకిన్ను ఆవిడకి వివాహేతర సంబంధం ఉంది అని చెప్పి ఎస్టాబ్లిష్ అయ్యింది. అలాగే ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు చనిపోయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మూడో తరగతి నుంచి అదే హాస్టల్లో చదువుకుంటున్నారు. కాబట్టి ఏంటి అంటే కొంచెం హాస్టల్ వార్డెన్ తోటి కొంచెం ఎక్కువ చనువు ఉంటుంది, ఎక్కువ యాక్సెసిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరమే హాస్టల్లో చేరిన పాపకి అంత వార్డెన్ తోటి ఇంటిమసీ రాదు, కానీ ఎప్పటి నుంచో ఉన్న పాపలకి ఉంటుంది కదా. అదేవిధంగా ఆమె రూమ్కి ఎప్పుడంటే అప్పుడు వచ్చే రావడం పోవటం రాకపోకలు అవన్నీ తెలుసు ఉన్నాయి.
ఓకే.
అయితే ఆ పాపలిద్దరూ ఎవరైతే ఆ ఆమెకి వివాహేతర సంబంధం ఉందో అందు గురించి వచ్చిన ఆయన ఎవరైతే ఉంటారో ఆయన్ని కూడా తరచుగా ఆవిడ్ని ఆయన్ని చూడటము. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ పిల్లలకి ఈ ఈ హార్మోన్స్ అప్పుడే మారుతున్న వయసు, చిన్నపిల్లలు, తప్పు ఒప్పు తెలియని పిల్లలు, వీళ్ళకు ఒక తెలియని ఒక క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. అసలు వీళ్ళు ఏంటి అని కొన్ని కొన్ని సందర్భాల్లో యాక్సెసిబిలిటీ ఎక్కువ ఉండటంతో వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి గమనించింది కూడా వీళ్ళు గమనించినట్లున్నారు ఈ పిల్లలు. వీళ్ళు ఇదేదో వాళ్ళు చాలా ఆనందంగా ఉండటం అవన్నీ చూసి అలా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాము అనే ఒక అభిప్రాయానికి వాళ్ళు రావటం జరిగి వీళ్ళు హాస్టల్లో మిగతా పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు.
ఓకే.
మొదలుపెట్టేసరికి హాస్టల్ వార్డెన్కి చెప్పారు. వార్డెన్కి చెప్తే వార్డెన్ ఏంటి అంటే మరి ఇప్పుడు ఈ ఆ ఆమె విషయంలో వీళ్ళకి ఆమెకు సంబంధించిన విషయాలన్నీ ఈమెకు తెలుసు అన్నప్పుడు ఆమె వీళ్ళని గట్టిగా మందలించడం కావచ్చు, శిక్షించడం కానీ చేయలేదు కదా.
ఎస్ ఎస్
చేయలేకపోయేసరికి వీళ్ళకి అది ఒక రకంగా అలుసులాగా అయిపోయింది, లీనియన్స్ దొరికింది వాళ్ళకి. వాళ్ళు ఆపకపోయేసరికి ఇది వేరే టీచర్లకి, ఆ స్కూల్లో హెడ్ మాస్టర్కి వాళ్ళ దాకా ఈ విషయాలన్నీ వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయేసరికి ఇప్పుడు వీళ్ళకి అసలు టాస్క్ ఇప్పుడు మొదలైంది. ఇప్పటిదాకా ఏంటి అంటే తాము చేసే తప్పో ఒప్పో మంచో చెడో ఏమి ఆలోచించి తెలుసుకునే వయసు కాదు అది వాళ్ళకి. వాళ్ళకి ఆ పరిపక్వతే లేదు. చిన్న పిల్లలు, మొగ్గలు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ మనసుల్ని ఒక రకంగా ప్రశాంతంగా చక్కగా తిండి ఉన్నంతలో తిండి తిని వచ్చినంతలో చదువు చదువుకోవాల్సిన పిల్లల్ని వాళ్ళ మనసులో అనవసరంగా వీళ్ళు గులకరాళ్ళు వేసినట్టు చేశారు. చేసేసరికి వాళ్ళకి అది ఏదో ఒక ఫన్ లాగానో ఒక అట్రాక్ట్ ఏమో ఇప్పుడు ఇది మిద్దంగా ఇదే జరిగింది, ఇదే జరి ఆ పిల్లల ఆలోచన విధానం మొత్తాన్ని మనం చెప్పలేం కదా. జనరల్గా ఏం జరుగుతుంది అనేది మనం అసెస్ చేసుకోగలుగుతాం. వాళ్ళు ఆ అట్రాక్షన్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టడం. కానీ వీళ్ళకి ఎప్పుడు అర్థమైంది అంటే ఇది ఒక సీరియస్ మ్యాటరు, ఇది నేను పనిష్మెంట్కి గురయ్యే విషయము అని వార్డెన్కి చెప్పినప్పుడు వార్డెన్ కఠినంగా మాట్లాడలేదు కాబట్టి అప్పుడు కూడా వాళ్ళకి అర్థం కాల. ఎప్పుడైతే హెడ్ మాస్టరు వాళ్ళ దాకా వెళ్ళి వాళ్ళు మరి పిల్లలు చిన్నపిల్లలు కదా, వీళ్ళ వీళ్ళతోటి ఎట్లా డీల్ చేయాలి అనే సంగతి వాళ్ళకు కూడా పెద్ద అర్థమైనట్లు కనిపించలేదు. అంటే ఇది ఇది తెలియాలి అంటే ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవాలి అంటే ఒక సైకాలజిస్ట్కి అయితేనే అర్థమవుతాయి, మామూలు వాళ్ళకి అర్థం కావు. అసలు అట్లా ఎట్లా చేస్తారు పిల్లలు, చూస్తే మటుకు చెయ్యాలని ఉందా, ఇలా జడ్జిమెంట్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ సందర్భంలో ఒక రకంగా ఆ పిల్లలు బాధితులు, వాళ్ళను వాళ్ళని అనవసరమైన విషయాలు చూసేలాగా చేయడము, అనవసరమైన విషయాల పట్ల వాళ్ళకి వాళ్ళకి ఆ వయసుకి అవసరం లేని విషయాల పట్ల ఒక ఉత్సుకతని ప్రేరేపించేలాగా చేసింది వాడని వాళ్ళు, వా వాళ్ళది ఈ దుర్మార్గం అంతా.
ఏదేమైనప్పటికీ వాళ్ళకి అంత ఆలోచన ఉండదు. ఫస్ట్ ఏం చిన్నపిల్లలు కదా,
చిన్న పిల్లలు కదా ఇప్పుడు. అందుకే వా వాళ్ళు చలంగా ఉండే మనసులో చక్కగా ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వయసులో అసలు మొత్తం అసలు సంతోషం అంతా మాదే అనుకునే వయసులో వాళ్ళు ఉంటారు కదండి, హరివిల్లు లాంటి పిల్లలు వాళ్ళు. అలాంటి పిల్లలు ఇవాళ పది మంది ముందు క్వశ్చన్ బుల్ అయ్యేసరికి వాళ్ళని ప్రశ్నించేసరికి వాళ్ళు తట్టుకోలేకపోయారు. అది చాలా అవమానంగా ఫీల్ అయ్యారు. ఆ నిమిషం వరకు వాళ్ళకి వాళ్ళు చేస్తుంది తప్పని కానీ, లేకపోతే అక్కడేదో చూసి మనం ఇక్కడేదో చేయాలి అని అనుకుంటే దాని యొక్క పర్యవసానాలు ఏముంటాయి అని తెలుసుకోలేని వయసు వాళ్ళది.
అది ఎప్పుడు అర్థమైంది వాళ్ళకి? ఎప్పుడైతే అసలు ప్రిన్సిపాలు, వేరే టీచర్లు వీళ్ళంతా వీళ్ళని గద్దిచ్చి తిట్టి, అసలు మీరు ఇట్లా చేస్తారా, మీ పేరెంట్స్కి చెప్తాం, మిమ్మల్ని ఇంటికి పంపించేసేస్తాం, అదని ఇదని ఎన్ని రకాలుగానో మాట్లాడి ఉంటారు కదా వాళ్ళకి. అదే కనుక అదే సందర్భంలో అట్లా కాకుండా వాళ్ళని వేరే రకంగా డీల్ చేసి ఉండాల్సింది పాపం. అయితే ఇక వాళ్ళు అది తట్టుకోలేక చనిపోయారు, సూసైడ్ చేసుకుని చనిపోయారు.
చాలా బాధాకరం,
చాలా బాధాకరం. ఇప్పుడు మొన్న ఒక బాబు సిక్స్టీన్ ఇయర్స్ పిల్లాడు, తనతో పాటు చదువుకునే అమ్మాయితో స్నేహం గురించి మాట్లాడుకుందాం రమ్మంటే అమ్మాయి రానందని కత్తి పెట్టి వాళ్ళని పొడి చేసేసి అతను రైల్వే ట్రాక్ కిందకి వెళ్ళి తలబెట్టి చచ్చిపోయాడు.
చిన్న విషయానికి మూడు జీవితాలు అప్పుడు.
అయితే ఇప్పుడు ఇట్లాంటి వాటి నుంచి అసలు మనం ఏమి గుణపాఠాలు నేర్చుకుంటున్నాం, అసలు ఏమి గుణపాఠాలు నేర్చుకుంటున్నాం మనం? అసలు అసలు ఇలాంటి దుస్థితి రానేకూడదు. వచ్చినప్పుడు కూడా వాళ్ళేమి నటోరియస్ క్రిమినల్స్ కాదు, వాళ్ళేమి తీవ్రవాదులు కాదు, వాళ్ళేమి రాక్షసులు హంతకులు అంతకంటే కాదు. మరి అలాంటి చిన్నపిల్లల్ని, ఆ వయసులో ఉన్న పిల్లల్ని డీల్ చెయ్యాలి అంటే వీళ్ళు ఏ రకంగా చేస్తుంటే బాగుండి ఉండేది? ఇప్పుడు మనం ఏది ఏమైనప్పటికీ నిందించగలిగింది ఎవరిని? మొదటిగా మొదటగా నిందించగలిగింది ఆ వార్డెన్ని, ఆ వార్డెన్ పై అధికారిని మాత్రమే మనం నిందించగలం. ఆ తర్వాత ఆ టీచర్లు అలా ఎందుకు మాట్లాడారు, ఈ హెడ్ మాస్టర్ ఇలా ఎందుకు మాట్లాడారు అనేది కాదు ఇక్కడ ప్రశ్న. కాకపోతే ఇక్కడ జరగాల్సింది ఏంటి అంటే, ఇట్లాంటి స్కూల్స్లో ఒక హెల్త్ కౌన్సిలరో, ఒక సైకాలజిస్టో, సోషల్ వర్కరో ఉన్నారనుకోండి, వాళ్ళతోటి ఎట్లా మాట్లాడి వాళ్ళని కొంచెం కన్ ఇచ్చేసి వాళ్ళని అవసరమైతే కొన్ని రోజులు సెలవు పెట్టించి ఇంటికి పంపించి, వాళ్ళకి అసలు ఇక్కడ దాకా పరిస్థితి వచ్చింది అంటే వీళ్ళని మనము మాట్లాడడానికి కానీ వాళ్ళతోటి వాళ్ళ మనసులో ఉన్న బాధను పోగొట్టడానికి కానీ, లేదు మనం ఏదైతే తప్పు అని అనుకుంటున్నామో ఆ తప్పుని వాళ్ళ మనసుల్లో నుంచి ఇది తీసివేయటానికి కానీ, వాళ్ళు ఆ క్షణానికి ఆ క్షణం ఒక అపరాధ భావనకి గిల్ట్కి గురైపోయారు వాళ్ళు. ఆ గిల్ట్కి ఆ గిల్ట్ని ఎట్లా మనం బయటికి తీసుకురావాలి, ఆ గిల్ట్లో నుంచి అపరాధ భావనలోంచి వాళ్ళని ఎట్లా తీసుకురావాలి అనేది చేయగలిగింది కేవలం సైకాలజిస్టులు మాత్రమే చేయగలరు.
ఏది పాట్ అంటే మనం స్కూల్స్తో పాటు వేరే పాఠ్యాంశాలతో పాటు ఇవి కూడా కొంతవరకు నేర్పించాలంటే అలా వద్దు,
అలా కూడా కాదు. అసలు ఇప్పుడు హాస్టల్ హాస్టల్లో ఒక సైకాలజిస్ట్ ఉండాలి. అంటే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండాలని కాదు. ఆ ఒక సైకాలజిస్ట్కి ఒక కొన్ని హాస్టల్స్ ఇచ్చి ప్రతి వా వారంలో ఒకరోజు ప్రతి హాస్టల్కి వెళ్ళేటట్లుగా ఉండాలి ఆ సైకాలజిస్టు. వెళ్తే ఇలాంటి విషయాలు ఏమన్నా వచ్చినప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి, మాట్లాడే పద్ధతిలో మాట్లాడి, అంటే మూర్ఖుల్లాగా మాట్లాడడం కాకుండా తప్పంతా నీదే, నీ వల్ల ఇలా అంతమంది బాధపడ్డారు, ఇంతమంది బాధపడ్డారు. వీళ్ళకి పైగా ఆ వార్డెన్ని అనగలిగే, అసలు ముందు వార్డెన్ని పిలిపించి మాట్లాడాలి. వాళ్ళకి అలా మాట్లాడరు వాళ్ళు. వాళ్ళకి ఎవరు సాఫ్ట్ టార్గెట్స్ ఎవరు? ఈ చిన్న పిల్లలు. బాధితులే ఈ హింసకు గురవుతున్నారు. వీళ్ళు బాధితులు ఈ పిల్లలు. నిజానికి వాళ్ళ వయసుకి వాళ్ళ పరిపక్వతకి వాళ్ళు చూడవలసిన విషయాలు కాదవి. ఇది ఒక రకంగా ఏంటంటే బాల్యము చాలా భద్రంగా ఉండాలి, రక్షణ ఉండాలి, సంరక్షణ ఉండాలి. అలా లేకుండా అయిపోయింది కదా ఇప్పుడు ఈ హాస్టల్లో. మరి దీన్ని డీల్ చేయాలి అంటే ఇప్పుడు చాలామంది అబ్బా ఇలాంటివి వినాలనిపించట్లేదు అంటారు. వినాలనిపించట్లేదు కాదు, తెలుసుకోండి సమస్య ఏంటి, అసలు ఆ సమస్య డెప్త్లోకి వెళ్ళాలి, అసలు ఏ మూలాల్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఇద్దరు పిల్లలు సూసైడ్ చేసుకున్నారంటే ఆ చేసుకున్నారు, వాళ్ళకి బతకటం చేతగాక చనిపోయారు, చదువుకోవటం ఇష్టం లేక చనిపోయారు, హాస్టల్లో ఉండటం ఇష్టం లేక చనిపోయారు అని జడ్జిమెంట్లు ఇచ్చేస్తారు చాలామంది. ఇక్కడ మీరు చేయవలసిన జడ్జిమెంట్ కాదు, మీకు ఇష్టం ఉంటే ఓపిక ఉంటే దాని గురించి ఆలోచించాలి అని అనుకుంటే మీరు మూలాల్లోకి వెళ్ళండి. నాన్ జడ్జిమెంటల్గా మీరు మూలాల్లోకి వెళ్ళండి. ఎవరు ఎవరిది ఇక్కడ తప్పు ఒప్పు ఆలోచించండి మీరు. అంతేగాని ఈ ఈ చిన్నపిల్లల మీదకి వెళ్ళి ఇప్పుడు వాళ్ళ స్కూలు హెడ్ మాస్టర్ కావచ్చు, లేకపోతే మిగతా టీచర్స్ చేసిన పని అదే, అందుకే వాళ్ళు అంత హర్ట్ అయిపోయారు. వాళ్ళని వేరే చోటకి పంపించాలి, పంపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించి థెరపీస్ చేసి వాళ్ళు అందులోంచి అది అది ఒక ట్రామా, అది ఒక బాధాకరమైన సందర్భం వాళ్ళ జీవితాల్లో. ఆ చిన్న మనసులు, చిట్టి మనసులు వాళ్ళకి వాళ్ళకి ఏం తెలుసు పాపం.
యాక్చువల్గా అది హ్యాండిల్ చేయలేకే వాళ్ళకి పాపం ఆ పరిపక్వత లేకే వాళ్ళు ఆ సూసైడ్ చేసుకోవడం జరిగింది.
కానీ వాళ్ళ నా పరిస్థితికి నెట్టిన పరిస్థితులు ఏంటి అనేది మనం ఆలోచించాలి. దానికి కారకులైన మనుషుల్ని శిక్షించాలి ఖచ్చితంగా. వార్డెన్లు అంటే ఇవాళ పంది కుక్కుల్లాగా తినడము, లేకపోతే ఇట్లా ఎవరైతే మన ప్రశ్నిస్తారో వాళ్ళతోటి వివాహేతర సంబంధాలు పెట్టుకోవటాలు, అంటే అందరినీ అంటున్నామని కాదు, చేసేవాళ్ళు మట్టుకు ఇలా చేస్తున్నారు. ఎక్కడ నేను ఎక్కడ ప్రాబ్లం ఉంది హాస్టల్లో అంటే కూడా కనిపించేది ఇదే, పంది కొక్కుల్లాగా తినడం వాళ్ళకి. ఒకసారి మేము ఒక హాస్టల్కి వెళ్ళి చూసాం, గవర్నమెంట్ హాస్టల్కి. మెనూ చార్ట్ ఉంటుంది బ్రహ్మాండంగా అక్కడ. ఆ మెనూ చార్టు ఆ రోజు లేదు అంటే వంట ఆమె రాకనో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదన్నా అనుకోవచ్చు కారణం, పోనీ ఈవేళ చేయలేదండి అని వాళ్ళు చెప్తే కూడా మనం కూడా కొంచెం కన్సిడర్ చేయొచ్చు. కానీ రేపటి కోసం చేయటానికైనా ఆహార పదార్థాలు ఉండాలి కదా అక్కడ. ఆ మెనూలో చక్కగా గుడ్డు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అని చెప్పారు. చూస్తే అసలు సరుకులే లేవు, బియ్యము పాడైపోయిన టమాటాలు తప్పితే అసలు స్టోర్లో ఏమీ లేవు. అంటే ఇలాంటి పరిస్థితులు ఆ పిల్లలంతా ఎలా ఉన్నారంటే పాపం వాళ్ళకి ఒక్కొక్కరికి రోగనిరోధక శక్తి లేక, ఒంట్లో ఓపిక లేక, కురుపులు వాళ్ళు అసలు చూస్తానికి బాధేసేటట్లు అదేదో ఒక కూరని చేశారు. ఆ రైతు బజార్లో ఏరేసిన కూరగాయలు, వాళ్ళ పారబోసేసిన కూరగాయలు తీసుకొచ్చి వంట చేసినట్టుంది. అంటే పోనీ అలా అని వీళ్ళకేమైనా బడ్జెట్ రాదా అంటే అది లేదు. పోనీ అదేమన్నా చాలా దూరంగా ఎవరికి తెలియని పల్లెటూరులో ఉందా అంటే కాదు, జస్ట్ సిటీకి కోతవేటు దూరం రాజేంద్ర నగర్లోనే ఉంది ఆ హాస్టల్. రాజేంద్ర నగరా లేకపోతే ఇంకో జీవతలేనో మేము she team counselling కోసం, అవేర్నెస్ కోసం వెళ్ళాం అక్కడికి. వెళ్తే ఇది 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 చూసామన్నమాట. అంటే అక్కడికి వెళ్ళినప్పుడు మాకు స్కూల్ పిల్లలు మా హాస్టల్కి ఫెన్సింగ్ అది లేదు, భయమేస్తుంది అని వాళ్ళు చెప్తే అసలు చూద్దాం నిజమెంతో అబద్ధమెంతో అని చెప్పి మేము వెళ్ళాం అక్కడికి. వెళ్ళి చూస్తే నిజంగానే ఫెన్సింగ్ లేదు సరిగా, ఒక చోట గోడ పగలి పగిలిపోయింది, చక్కగా ఎవరైనా రావచ్చు పోవచ్చు, అలా ఉంది.
ప్రొటెక్షన్ లేదు,
ప్రొటెక్షన్ లేదు, ప్రొటెక్షన్ లేదు. వంటగదిలోకి వెళ్ళి చూస్తే ఇలా ఉంది, ఫుడ్ సరిగా లేదు, రైస్ బ్యాగ్ కనిపించింది అంతే, కొన్ని పాడైపోయిన టమాటాలు, ఎగ్స్ లేవు, పాలు లేవు, పెరుగు లేవు.
ఫుడ్ లేదు,
అదేమంటే తోడేయటం మర్చిపోయామన్నారు. సార్ తోడేయటం మర్చిపోతే పాలు కనిపించాలి కదా. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి వాళ్ళ హాస్టల్స్ అంటే.
సో నిర్వహణ సరిగా లేదు.
నిర్వహణ సరిగా లేదు సార్. తిండి తిండి పరిస్థితి అలా ఉంది. ఇలా ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఇట్లా ఉన్నాయి. అసలు ఇప్పుడు ఆ వార్డెన్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ వల్ల పిల్లలు దారుణంగా నా నాశనం అవ్వటం ఏంటి చెప్పండి. ఏది ఏమైనా ఆ పిల్లలిద్దరూ ఆ విధంగా చనిపోవటం అనేది మటుకు ఇది సమాజానికి ఒక హెచ్చరిక లాంటిది. ఏ హాస్టల్స్ మీద దృష్టి పెట్టాల్సిన విషయం ఇది.
ఎస్ మేడం, అయితే మొత్తానికి ఏదేమైనా మనమైతే ఇద్దరు చిన్నారులను అయితే కోల్పోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో తొందరగా సత్వర న్యాయం జరగాలని,
సత్వరం న్యాయం జరగాలి. పిల్లల్ని వాళ్ళ వయసుకు తగ్గట్టు ఎక్స్పోజర్ ఉండాలి వాళ్ళకి. అనవసరమైన ఎక్స్పోజర్ ఇప్పుడు మనం చెప్పుకుంటుంది అదే, ఈ సినిమాలు, ఈ వాట్సాప్లు, ఈ సెల్ ఫోన్లు. అంటే హాస్టల్లో ఉండే పిల్లలకి సెల్ ఫోన్లు ఉండవు ఉండవు అనుకోండి, అది వేరే విషయం. ఇళ్లల్లో ఉండే పిల్లలకైనా సరే ఈ సెల్ ఫోన్లు వీటి వల్ల ఓటీటీలు, సినిమాలు, వీటిలో ఏముంటని అంతా క్రైము, సెక్సు, అంతకంటే ఏం ఉండట్లేదు కదా. అందుకని ఏంటంటే మనము పిల్లల బాల్యాన్ని కాపాడుకోవాలి అంటే వాళ్ళకి ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించాలి.
సరే మేడం, ఏదేమైనా మొత్తానికి పిల్లల్ని ఎలా పెంచుతున్నాము, ఏ ఏం జరుగుతోంది వాళ్ళ విషయంలో అనేది ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులు అయితే ఏంటి, వాళ్ళ పాఠశాల అయితే ఏంటి దృష్టి పెట్టాలి. అలాగే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పి సూసైడ్ అనేది ఎటువంటి పరిష్కారం కాదు, దేనికి అది పరిష్కార మార్గం చూపదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎలా దాన్ని అధిగమించాలి అనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ని వాళ్ళ దగ్గర మనం బిల్డ్ చేయగలగాలి. వాళ్ళ సమస్యల్ని వాళ్ళు అధిగమించేలా మనం వాళ్ళని స్ట్రాంగ్గా చేయాలి. ఇలాంటివి జరిగినప్పుడే సొసైటీలో ఇలాంటి ఘటనలు ఆగిపోవడం జరుగుతాయి మేడం. Thank you.
Thank you.